హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సమ్మర్లో దొరికే మామిడికాయలతో ఇలా అప్పటికప్పుడు మామిడికాయలను తురిమి పచ్చడి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మామిడికాయలను శుభ్రంగా కడిగి పైన ఉన్న పొట్టును మొత్తం తీసేయాలి. తడి ఏమీ లేకుండా ఒక క్లాత్తో తుడుచుకొని కాసేపు ఆరనివ్వాలి. తడి ఏమీ లేకుండా పూర్తిగా ఆరినాకే మామిడికాయను తురుముకోవాలి, లేకపోతే మామిడికాయ పచ్చడి మనకి త్వరగా బూజొస్తుంది. మొత్తం మామిడికాయల్ని ఇలా తురుముకోవాలి. కొన్ని సన్నగా చిప్స్ లాగా కట్ చేసుకున్నాము. మనం పచ్చడి తింటుంటే మన పంటికి తగిలి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయ తురుమును కొలుచుకుందాము. ఈ కప్పుతో మూడు కప్పుల మామిడికాయ తురుము అయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి కొద్దిగా వేడైనాక మూడు స్పూన్ల మెంతులు వేసి వేయించుకోవాలి. మెంతులు దోరగా వేగినాక రెండు స్పూన్ల జీలకర్రను, నాలుగు స్పూన్ల ఆవాలను వేసి వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మామిడికాయ పచ్చడికి కావలసిన తాలింపును రెడీ చేసుకుందాం. ఈ గ్లాసుతో రెండు గ్లాసుల ఆయిల్ కడాయిలో వేసుకుంటున్నా. ఆయిల్ బాగా వేడైనాక ఒక ఇరవై వరకు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు కొద్దిగా వేగాక ఒక ఐదు వరకు ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయినాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలను కూడా వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు మొత్తం చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్రని జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో నేను మామిడికాయ తురుము కొలిచిన కప్పుతోనే హాఫ్ కప్పు ఎల్లిపాయలను మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ ఎల్లిపాయ పేస్టును ఆల్రెడీ తాలింపు చేసుకున్న ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం వేడిగా ఉండగానే వేసుకోవాలి. వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఆ తాలింపులోనే ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడిని వేసుకోవాలి. మామిడికాయ తురుము కొలిచిన కప్పుతోనే ఒక కప్పు కారం వేసుకుంటున్నా. మూడు కప్పుల మామిడికాయ తురుముకి ఒక కప్పు కారం, హాఫ్ కప్పు ఉప్పును వేసుకుంటున్నా. పచ్చడికి ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయేలా చూసుకోవాలి, లేకపోతే పచ్చడి త్వరగా పాడైపోతుంది. వేసుకున్నాక అంతా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మామిడికాయ తురుమును వేసుకోవాలి. మామిడికాయ తురుమును వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఊరాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పెట్టిన రోజు నుండే తినేయొచ్చు. అంతే, మన మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని వేరొక గిన్నెలోకి వేసుకుందాం. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయండి. నేను చేసిన మామిడికాయ తురుము పచ్చడి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.